అక్క
ఇట్లా నీళ్ళు పెట్టి మంచిగా అలుక్క రావాలిరా. ఇంకా పండగ అయితే అంత అయిపోయింది కదా, మైలలు గిట్ట తీసిరు కదా. ఇంకా తర్వాత ఇట్లా మంచిగా అలికి
నైట్ కామెంట్ పెట్టిరు కదా మీరు ఎందుకు సున్నం వేయలేదు అని. ఇగో గుడి అయితే ఇంత మంచిగా రెడీ అయిపోయింది, సున్నం అయితే వేసిర్రు.
మైలలు తీసినాక సున్నం వేయాలన్నట్టు.
సున్నం వేస్తారా?
మంచిగా ఇప్పుడు ఊకి
పండగ గురించి అయితే మాకంత తెలియదు కానీ అక్కకైతే తెలుసు, ఎందుకంటే అక్క వాళ్ళు అక్కడ చేస్తారు కదా పండుగ. అందరికైతే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరైతే లేచిర్రా, టీ తాగిర్రా? మేమైతే ఇక పండుగ అయిపోయింది కదా, ఇక స్టార్ట్ వంటలు స్టార్ట్ చేయాలి.
వంటలు అయితే స్టార్ట్ చేయాలి. ఇక చాయ్ తాగి అంతకన్నా ముందు ఫస్ట్ అయితే ఇట్లా అలికి ముగ్గు పెట్టిన తర్వాత పెళ్లి ముగ్గు వేయాలి. ఇక ఇక ఈడ పని అయిపోతుంది. తర్వాత అయిపోయింది అయిపోయినాక ఇక వంటలు చేసినాక అమ్మవారికి అయితే పడి పెట్టాలి. ఇక పండగ కంప్లీట్.
ఓకే మరి బాయ్ అందరికీ.